సర్వే నెంబర్ 56.
ఏందో ఉన్నది.
చూడండి, ఖరీదు 3 ఎకరాలు.
నువ్వు మాట్లాడతావా? నేనే మీరు రారా? కరకల నరసయ్య నేను బల్మూరి మదన్ మోహన్ దగ్గర కొన్నా 3 ఎకరాల 30 గుంటలు కొని నేను దుబాయ్ పోయిన పైసలన్నీ కట్టి పోయి వచ్చే వరకు ఆ దొర చనిపోయిండు. ఆయన ఉంటే చేసైనా మంచోడే. ఈమె చేస్తా చేస్తా అని ఈమె పట్ట చేసుడు లేదు. ఇల్లు కట్టించుకుంది, పైసలేక పెట్టింది. దొరను పోయి అడిగిన ఏమైనా దొర పట్ట చేస్తాను అని చేయపోయారంటే నీకు కాకపోతే వాళ్ళకు చేస్తావు నరసయ్య, చేస్తావు నీకు అన్నారు, చేసుడు లేదు. అవి కొత్త పాస్బుక్లు వచ్చినాక పైసలు ఇస్తా అన్నాడు. ఎంఆర్ఓ ఇయ్యకమన్నాడు అని మళ్ళీ చెప్పాడు ఆ దొరస.
ప్రకాశరావు దగ్గర కూడా చెప్పు.
పకాశరావు దొర సుతా కొన్నది నువ్వద్దేనా, నా ముందెట్టిన పైసలు కట్టే పట్ట చేయరి దొరసానంటే ఇటుకెళ్ళి పో తాత నువ్వు మాట్లాడకని అలా దొరను చూతా అన్నది. పట్ట చేస్తలేదు. ఆ దొరతోటి మాకు పెద్ద తిప్పలు ఉంది. అంతా గుండతనమే, లంగాతనం. ఒకసారి సాకలోళ్ళ మీదకి హైదరాబాద్ నుంచి 20-30 మందిని తోలుకొచ్చిండు కొట్టడానికి.
గన్ను తెచ్చింది.
ఆ భాస్కర్రావు దొర అనేటైనా మేము ఐదారుగురం కలిసి ఆపినాము. ఆయనతోటి పెద్ద మాకు ప్రమాణం ఉంది.
నా పేరు స్వప్న, మాది మానల గ్రామం. ఎమ్మెల్సీ బల్మూరి మదన్ మోహన్ దొర వల్ల స్వగ్రామం ఇది. మేము దొర వాళ్ళ నాన్న దగ్గర ఒక 30 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా దాదాపు. అప్పుడు మా నాన్న కరకల నరసయ్య అనే వ్యక్తి ఏం చేసిండంటే, ఆ దొర దగ్గర మేము 3 ఎకరాల 30 గుంటల ల్యాండ్ని మేము కొనుగోలు చేసినాం. చేసినప్పటికీ మా బాపు కొనుగోలు చేసిన తర్వాత దుబాయ్ వెళ్ళిండు. వచ్చేసరికి దొర చనిపోయిండు. సాదాబైనామా కింద కొనుగోలు చేసినాం. బట్ మాకు అది ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అవ్వలేదు. దానికోసమని బల్మూరి మా వెంకట్ దొర వాళ్ళ అమ్మ బల్మూరి పద్మ దొరసాని దగ్గరికి వెళ్ళి అడిగితే ఆమె చేస్తాం చేస్తాం అని చెప్పి మమ్మల్ని వాళ్ళ చుట్టూ తిప్పించుకొని ఇల్లు కట్టండి అని చెప్పి ఇల్లు కట్టిపించుకొని 12 లక్షలు ఎగబెట్టింది. ప్లస్ మళ్ళీ మాకు ల్యాండ్ కూడా రిజిస్ట్రేషన్ చేయట్లేదు. వెళ్ళి అడిగితే మిమ్మల్ని చంపుతాం అది ఇది అని బెదిరిస్తున్నాడు. వాళ్ళ వల్ల మాకు ప్రాణభయం కూడా ఉంది, మమ్మల్ని కాపాడండి వాళ్ళ నుండి. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ దొర దగ్గరికి వెళ్ళి దొరసాని చేస్తా చేస్తా అని చేయట్లేదు దొర, కనీసం మీరన్నా చెప్పండి దొరసానికి అని అంటే చెయ్యం మేము, ఏం చేస్తారో చేసుకోండి అది ఇది అని అనేసి బెదిరించిండు. ఇంకోసారి ల్యాండ్ గురించి వచ్చి మాట్లాడితే కూడా మిమ్మల్ని వదిలిపెట్టాం మేము, అసలు ఏమనుకుంటుర్రు అది ఇది అని అనేసి చాలా రూడ్గా మాట్లాడిండు. ఏమంటుండంటే ఆయన, మా నాన్న వెనకటమ్మిన భూములన్నీ ఎవరెవరికి అమ్మిండో వాళ్ళందరి దగ్గర నుండి నేను ఇప్పుడు తీసుకొని ఆ ల్యాండ్ అన్నిటికీ ఫెన్సింగ్ చేపిస్తా అని అనేసి భయంకరంగా మాట్లాడుతుండే. ఆయన వల్ల మాకు ప్రాణభయం కూడా ఉంది. ఆ దొరసాని కూడా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి పంపించేసింది మమ్మల్ని అక్కడి నుండి. 56 సర్వే నెంబరు, 3 ఎకరాల 30 గుంటలు ల్యాండ్. ఇక్కడ చూడండి, బల్మూరి మదన్ మోహన్ రావు కరకల నర్సయ్య అనుభవదారు కాలం కింద ఉంది. ఇగో ఇక్కడ చూడండి, అనుభవ స్వభావం ఖరీదు ఖరీదు అనేది ఆల్రెడీ ఎంటర్ అయింది. ఎంటర్ అయినప్పటికీ అప్పటి నుంచి 2014 15 వరకు, 2015 వరకు ఇగో ఖరీదు కిందనే మాది నమోదైంది. అయినప్పటికి కూడా అధికారులు అస్సలు పట్టించే మోటార్లు కూడా తీసుకున్నాం మేము. ఇన్ని సంవత్సరాల నుంచి కరెంటు మోటార్ అన్ని బిల్లు అన్నీ మేమే కట్టుకుంటున్నాం. టార్చర్ ఆయన వల్ల మాకైతే ప్రాణభయమే ఉంది ఆ బల్మూరి వెంకట దొర వల్ల. ఎప్పుడంటే ఎప్పుడు చూడు వాళ్ళ అమ్మ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది మాతో. మేము పట్ట చేయము, అది చేయము, ఇది చేయము అనుకుంటా మమ్మల్ని చాలా సఫర్ చేస్తుంది. మేము ఇన్ని రోజులు వాళ్ళకి భయపడే మేము మీడియా ముందుకు రాలేదు. కానీ ఇప్పుడు మేము ఇక చనిపోయినా పర్వాలేదు, మా ల్యాండ్ మాత్రం మాకు రిజిస్ట్రేషన్ కావాలి.
బంగుళ కట్టిపించుకుంది సారు మాతోటి. బంగుళ కట్టినాము, పైసలు అన్నీ పెట్టింది.
12 లక్షలకు బంగ్లా కట్టి మొత్తం ఎగబెట్టింది.
2 అంతరాల బంగుళ కట్టినాం.
పైసలతో తెగబెట్టింది, పైసలు ఇయ్యలే.
2 అంతరాల బంగుళ కట్టినాక పట్ట చేత నర్సాయ బంగుళ అయితే కట్టన్నది, పైసలు ఇస్తా అన్నది, పైసలు ఇయ్యలే, ఏమి ఇయ్యలే,
ఊరు మొత్తంకు తెలుసు.
ఆ సాకల నరసయ్య వాళ్ళ మీదకి సుతా గుండగాళ్ళ తోలుకు వచ్చింది, కొడతాం చంపుతాం అని
అన్నీ పెట్టింది.
వాళ్ళ వల్ల చాలా మంది సఫర్ అవుతున్నారు.
చేస్తా 2 అంతరాల బంగ్లా కట్టి
మమ్మల్ని
ప్రాణభయం ఉంటుందా అన్న ఒక్క దాంతోనే భయపడి ఎవరు ముందుకు రావట్లేదు.
పెట్టుకుంది. మేము అప్పుల పాలైనాం, పట్టాక
ఈ ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ ముందుకు ఎవరు రావట్లేదు. మేము కూడా ఇన్ని రోజులు అదే భయపడే రాలేదు. కానీ ఇప్పుడు మేము చనిపోయినా
భయపడుకుంటూనే ఉన్నాం.
భయపడుకుంటారు దొరలు కదా.
పర్వాలేదు, ఎందుకంటే మేము దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నాం. ఇప్పుడు మాకు ఇది పోయిందనుకో మాకు తినడానికి కూడా ఉండదు.
నా పేరు మీద అయినా ఇది చేయించుకున్నాక ఎరువు పైసలు కూడా ఇస్తా నర్సయ్య నీకు అన్నది, ఇయ్యలేదు. ఈ బంగ్లా మొత్తం అయిపోయినాక ఇంటికి అయినాక నేను ఇప్పుడు చెయ్య, 7 ఏళ్ళ దాకా చేయరాదు, నా పెనిమిటి చనిపోయిండు, కోర్టులు ఉన్నాయి కాగితాలు, చేయరాదు, నేను 7 ఏళ్ళ దాకా చెయ్య అన్నది.
ఉకిలింగు బట్టి దాపించుకున్నాం. ఈ బాయితో తినలేదు. ఇదంతా చేసినాం సార్. ఇప్పుడు ఇక పట్ట చేయమంటే ఇదంతా చూసే వరకల్లా కన్నీరు అవుతుంది. పట్ట చేసుడు లేదు, చేత్త చేత్త అనుకున్నా.
అంతే. ఇది కొన్న తర్వాత దుబాయ్
ఆ దొర ఉంటే చేసు, దొర మంచోడే, చచ్చిపోయింది కానీ ధర్మరాజు ఉంటాడు.
దూరం మంచోడే పాపం, దూరం ఉంటే చేసు.
ఈమె ఉన్నది దరిద్రం, ఈమె చేస్తలేదు. ఇంకోసారి ఇది ఇంత చేపల చెరువు చేసుకున్నాం, 30 గుంటలంతా తతిమది పొలం చేసుకుంటున్నాం 30 సంవత్సరాలు. అంతకుముందు అన్ని నీళ్ళే సారు, మట్టి పోపిచ్చినాం, ఎత్తు లేపుకున్నాం. ఇక మాకు పట్ట చేయమంటే చేత్త చేత్త అని చేసుడు లేదు. ఇదంతా సార్ మొత్తం ఈ కట్ట అంతా పోసుకున్నాం, ఇటు కట్ట అటు కట్ట ఇదంతా దవ్వి చేసుకున్నాం. ఇవన్నీ చేసినాక ఆమె కన్నీరు అవుతుంది. చేత్త చేత్త అని చేసుడు లేదు సారు. అలా బాపు సుధ చేయమన్నాడు, అట్లా చేస్తలేదు.